శ్రీ వారాహి దేవియే నమః. కాలం కలసిరకపోతే చేయవలసిన పనులు. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. ఇంటి నుండి బయటకు వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూదిని ధరిస్తే నరదోషములు తొలగిపోయి సకల శుభాలు ప్రాప్తిస్తాయి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి. అదృష్టం త్వరగా కలగాలంటే. చాలామంది ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో సతమతమవుతుంటారు. అలాంటి వారు క్రింది చెప్పిన పరిహారాన్ని పాటించాలి. ఆలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద జంట నాగుల విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి పాలతో అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసిన వెంటనే విగ్రహంపై పసుపు కుంకుమ చల్లాలి. తరువాత నాగుల తోకల దగ్గర జిల్లేడు ఆకుపై బెల్లం ముక్కలు ఉంచాలి. ఈ పరిహారాన్ని మంగళవారం పాటించాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు పాటిస్తే ఫలితం ఉంటుంది. మరిన్ని పరిహారాలు, జీవిత సత్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.